Welcome to Vish Knowledge Hub. తెలంగాణలో గెలిచినటువంటి ఎలక్షన్ల రిజల్ట్ ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ అభ్యర్థి సర్పంచ్గా గెలిచారు అన్న విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే, సో ఇక్కడ చూస్తున్నటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి T S E C dot gov dot in, ఇది ఒక అఫీషియల్ వెబ్సైట్. దీన్ని మనం ప్రెస్ చేయగానే మీకు ఇక్కడ హోమ్ పేజ్ అని ఈ విధంగా కనబడుతుంది. సో ఇది తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అఫీషియల్ వెబ్సైట్లోనే మీరు అభ్యర్థుల యొక్క డీటెయిల్స్, ఎవరైతే గెలిచారో మీ మండలంలో కావచ్చు, మీ జిల్లాలో కావచ్చు, సో అన్న అంశాలు, మీ రిజర్వేషన్లు కరెక్ట్ వచ్చాయా రాలేదా అని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. కాబట్టి ముందుగా మనం ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, అబ్జర్వర్ పోర్టల్ అని ఉంది. ఇది మనం ప్రెస్ చేయగానే ఇక్కడ ఎలక్షన్ రిజల్ట్ అని ఉంటుంది. తర్వాత ఇక్కడ rural local bodies election result అని ఉంది. ఇది మనం ప్రెస్ చేయగానే ఒక కొత్తగా న్యూ ట్యాబ్లోకి ఎంటర్ అవుతాం. సో ఎలక్షన్ ఇయర్ అనేది ఆటోమేటిక్గా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ తీసుకుంటుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తీసుకోవాలి. అదేవిధంగా ఎలక్షన్ కేటగిరీ అని ఉంటుంది. ఇది రూరల్కి సంబంధించిన ఎలక్షన్ కాబట్టి రూరల్ కేటగిరీని మనం చూజ్ చేసుకుంటాం. ఇక్కడ ఎలక్షన్ టైప్ అని ఉంది, ఇది డైరెక్ట్ అని ఉంటుంది. మీరు ఇక్కడ ఏం చేంజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అండ్ ఎలక్షన్ పోస్ట్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, Z P T C, M P T C, sarpanch ward number అని ఉంటుంది. సో మనం ఇక్కడ సర్పంచ్కి సంబంధించిన డీటెయిల్స్ కాబట్టి సర్పంచ్ మనం చూజ్ చేస్తాము. తర్వాత ఇక్కడ ఆర్డినరీ ఎలక్షన్ ఆఫ్ గ్రామ panchayat two thousand twenty five అని ఆటోమేటిక్గా చూపెడుతుంది. సో ఇలా చూపెట్టిన తర్వాత గెట్ డాటా ఇన్ అని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూడండి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి డిస్టిక్లు ముప్పై ఒక్క డిస్టిక్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ రిజర్వేషన్ కూడా ఇస్తారు, B C, S C, S T, U R అని చెప్పి ఇస్తారు. సో ఇక్కడ మనం ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళ సర్పంచులు మనం తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఒక డిస్టిక్ని అయితే చూజ్ చేసుకుంటున్నాము. అయితే నిర్మల్కి సంబంధించి చూజ్ చేశాను. ఇక్కడ చూడండి, మీరు మీ డిస్టిక్లను ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకున్నాక ఆ డిస్టిక్లో ఉన్నటువంటి వాళ్ళ ఆ మండలాలకు సంబంధించిన గ్రామాల పేర్లు ఇక్కడ ఉంటాయి. అండ్ తర్వాత రిజర్వ్డ్ ఫర్ ఏ రిజర్వేషన్ అని కూడా ఇక్కడ బ్రాకెట్లో ఇస్తారు. ఎవరు name of the contesting candidate అని చెప్పి ఇస్తారు. సో ఈ విధంగా ఆ ఎలక్షన్ ఎన్నికైనటువంటి పర్సన్ పేరైతే ఇక్కడ మనం చూడవచ్చు.
ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు మీ మండలంలో సంబంధించిన ఎవరు గెలుపొందారు అనే ఇన్ఫర్మేషన్ని ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.